నారాయణునికి సమర్పించాలి. శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. ఈ రోజున దీపదానం చేయాలి. అన్నదానము, గోదానము, సువర్ణదానము, వస్త్రదానము, పుస్తకదానము ఇలా ఏ దానమైనా చేసినా కోటి సార్లు చేసిన ఫలితం ఉంటుంది. ఈ రోజు నదీ స్నానం చేస్తే కోటి నదుల్లో స్నానం చేసినంత ఫలితం కలుగుతుంది. ఈ రోజు ఉపవాసం ఉండి సాయంత్రం దేవాలయానికి వెళ్ళి రుద్రాభిషేకం చేయించుకొని ఆలయంలో దీపాలు వెలిగించుకోవాలి. ఈరోజు శివకేశవులను పూజించుకొని నక్షత్ర దర్శనం చేసుకున్న తరువాత భోజనం చేయాలి. కోటి సోమవారం రోజున ఉపవాసం ఉండి నియమ నిష్టలతో శివారాధన చేస్తే కోటి సోమవారాల ఉపవాస ఫలం దక్కుతుంది. ఇంతటి మహిమాన్వితమైన కోటి సోమవార వ్రతము ఎవరైతే భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో ఆచరిస్తారో వారు అష్టైశ్వర్యాలను పొందటమే కాక దీని వలన అనంతమైన పుణ్యఫలితం దక్కుతుందని పండితులు.